పదాలు మనం కరెక్ట్గా వాడుకోగలగాలి, తెలుసుకోగలగాలి. నాకు రెండు విచిత్రమైన అనుభవాలు ఉన్నాయి. నార్త్ ఇండియాలో వర్క్ చేసేవాడిని. అప్పుడు వెళ్ళిన కొత్తల్లో మనకి హిందీ వచ్చు, వర్కింగ్ నాలెడ్జ్ ఉంటుంది, కొన్ని పదాలు మనకు తెలియవు. మంచి జరిగితే పేడా ఖిలావ్ పేడా ఖిలావ్ అంటూ ఉండేవాడు. పేడ తినిపించడం ఏంటారు బాబు, పేడ తినిపించడం అనుకునేవాడిని. కానీ పేడ అంటే హిందీలో స్వీట్, కోబెళ్ళు అంటారు కదా, మధుర పేడ అని చెప్పి ఆరిజిన్ అన్నమాట. That's one. తర్వాత తర్వాత అర్థమైంది. అట్లాగే తేజ్పూర్ అస్సాంలో వర్క్ చేసేవాడిని. అక్కడికి వెళ్ళినప్పుడు కొత్తలో మన గ్యాస్ ఇవి ట్రాన్స్ఫర్ కావు కదా. అప్పుడు ఏంటంటే ఇంటి పని అబ్బాయిని నేను అడిగాను అనమాట, కుంపటి కిరోసిన్ కూడా దొరకటం కష్టంగా ఉండేది కొత్తల్లో. ఓ 10 కిలోలు కోల్ తీసుకురా అన్న. 10 కిలోలు 10 కిలోలు అన్నాడు. తర్వాత తీసుకొచ్చాడు. వెళ్ళి చూస్తే ఏంటంటే ఆ మూట లాంటిదండి, సిమెంట్ కట్ట లాంటిది చిన్నది. దానిలో ఆ బ్యాగ్లో బోలెడు అరటికాయలు ఉన్నాయి. అస్సామీస్లో కోల్ అంటే ఏంటంటే అరటికాయలట. అందుకే వాడు ఆశ్చర్యంగా 10 కిలోలు అని అడిగాడు అనమాట. బాబు ఇది కాదురా, నేను కోల్ కోల్ అని వాడికి చెప్పిన అర్థం కాలేదు. తర్వాత తెలిసిన వాళ్ళ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళతో చెప్పించి ఇదిగో రిటర్న్ చేయి అంటే వాడు ఎవరు తీసుకుంటారు, అమ్మేశారు కదా అంటూ వచ్చాడు. కానీ తీసుకుంటే నేను చేసుకుంటాను 10 కిలోల అరటికాయలు. ఇట్లా పదాలు ప్రాంతాన్ని బట్టి విచిత్రంగా ఉంటాయి. అవి క్రమంగా అర్థం చేసుకుంటాం మనం. కొత్తలో మాత్రం ఏంటో కనిపిస్తాయి.